ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే youtube వీక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నన్ను ఇంతగా ఆదరిస్తున్న మిత్రులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మనం మన ఇంట్లో ఉన్న పోపుల డబ్బా గురించి మనం మాట్లాడుకుంటున్నాం. తంత్రంలో మన ప్రకృతి నుంచి వచ్చిన వస్తువులు, వాటి ఉపయోగాలు ఎలా ఉపయోగపడతాయి, మన పూర్వీకులు మనకి ఎలా చెప్పారు, ఇలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రస్తుతం మీరు చూస్తున్నారు వెల్లుల్లిపాయ, చిన్నుల్లిపాయ, వెల్లుల్లిపాయ. ఇది ఏంటంటే వెల్లుల్లిపాయ అంత అద్భుతంగా పనిచేస్తుంది అంటే ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలోను, వ్యాపార సంబంధ పాయింట్ ఆఫ్ వ్యూలో అద్భుతంగా పనిచేస్తుందని శాస్త్రం చెప్తుంది. ఈరోజు మనం ఈ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఇందులో రెండు విషయాలు ఉన్నాయండి. ఇంకొక వీడియోలో కూడా వెల్లుల్లి గురించి టాపిక్ చెప్పుకుందాం. మిత్రులు ఇంతగా నన్ను ఆదరిస్తున్న మిత్రులందరూ కూడా వినపం ఏంటంటే చాలా రిపీటెడ్ క్వశ్చన్లు అడుగుతున్నారు. ఏంటంటే వివాహం గురించి, అలాగే ఉద్యోగం గురించి ఇలాంటి వీడియోలు చాలా చేయడం జరిగింది. నక్షత్రాలు ఎవరెవరు ఏ నక్షత్రానికి ఏ రూట్ ధరించాలి అని కూడా వీడియోలు చేయడం జరిగింది. ఆ వీడియోలు కూడా నా వీడియోస్లో ఉన్నాయి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు రావడానికి నోటిఫికేషన్ వచ్చేస్తుంది డైరెక్ట్గా. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వీడియోలు నమ్మడం అంటే కొంతమందికి ఏంటంటే మన దగ్గర మేధావులు చాలామంది ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు శాస్త్రం గురించి. కొంతమంది నమ్మరు. నమ్మని వారు వీడియోని ఇక్కడితో ఆపేసేయండి, ఎందుకంటే మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. ఇది ఖర్చు కాకుండా మన పూర్వీకులు, మన పెద్దలు అంతకుముందు చేశారు, మనం మర్చిపోయాం. ఇవన్నీ కూడా రెఫరెన్స్ తీసుకుని చెప్తున్నవే కానీ సొంత పైచంది ఏది చెప్పేది ఏమీ లేదు ఏదైనా సరే. ఎందుకంటే అందరికీ చాలామంది మిత్రులకు తెలుసు, నేచర్ నుంచి వచ్చే ప్రతి వస్తువు కూడా అద్భుతంగా పనిచేస్తుంది. యజ్ఞయాగాది క్రతువులు మన ఋషులు ఏమేం చేయాలి, ఏ వస్తువులు వాడేవారు అన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. ప్రతి పదార్థం, ప్రకృతి నుంచి వచ్చే ప్రతి పదార్థం కూడా అద్భుతమైన శక్తి కలిగినదే శాస్త్రం చెప్తుంది. ఈ వెల్లుల్లిపాయ గురించి చాలామంది తెలుసు, ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లో దీన్ని తప్పకుండా వాడుతుంటాం. ఆయుర్వేదంలో వెల్లుల్లికున్న అద్భుతమైన శక్తి గురించి, మనం ఔషధ గుణాల గురించి చాలా అద్భుతంగా వివరించడం జరిగింది. వెల్లుల్లిపాయ అంటే ఇలా ఉంటుంది కదా, ఉల్లిపాయ కాదండి, వెల్లుల్లిపాయ. దాని గురించి కూడా చెప్పుకుందాం, దాని గురించి కూడా ఉన్నాయి, ముందు ముందు చెప్తాను. ఇది ప్రతిరోజు కూడా మామూలు ఆయుర్వేదం పాయింట్ ఆఫ్ వ్యూలో నియమిత రూపంలో వెల్లుల్లి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన చాలా సమస్యలు, గుండెకి సంబంధించిన సమస్యలు, బ్లడ్లో ఉన్న కొలెస్ట్రాల్ ఇలాంటివన్నీ తీరిపోతాయని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. ఆయుర్వేదం ఏదైతే ఉందో, మన పూర్వీకులు చెప్పిన ఆయుర్వేదం ఏదైతే ఉందో, ఈ సనాతన ధర్మంలో మన పూర్వీకులు మనకి ఇచ్చిన అద్భుతమైన శక్తి సామర్థ్యాలు మనం వదిలేసి దూరంగా జరగడం వల్ల ఈ రోజున ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి మన ఋషులు చాలా చెప్పారు. ఈ చిన్న ప్రయత్నం మాత్రమే నాది. ఇప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వద్దాం.
ఇది మన వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో ఉండే ఒక అద్భుతమైన ఆయుధం. ఏం చేయాలంటే మనకి ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా కష్టపడి సంపాదిస్తాం, కానీ సంపాదన ఉన్నప్పటికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే దీంతో చిన్న ఉపాయం ఉంది. ఆ చిన్న ఉపాయం ఏంటంటే, ఈ వెల్లుల్లిపాయ రెబ్బ కనిపిస్తుంది కదా, ఇలాంటి వెల్లుల్లిపాయ రెబ్బ, ఇలాంటి వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటి తీసుకోండి. ఇది దేనికంటే ధనం నిలబడడానికి ఈ ఉపాయం. ఇలా ఒక రెబ్బ తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే, శనివారం నాడు ఉదయాన్నే మీరు మీ పూజా మందిరంలో కానీ, మీ ఇంట్లో పూజా మందిరం లేదు, దేవుడి పటం మాత్రమే ఉంది, అక్కడ కానీ ఈ వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకోండి, దేవుడి ముందు పెట్టండి. పెట్టి నమస్కారం చేసుకొని ఏమనుకోవాలంటే, స్వామి నేను నా పర్సులో కానీ నా బ్యాగ్లో కానీ నా ఇంట్లో పెట్టిన డబ్బులు నిలబడాలి, కాస్త ఇబ్బంది లేకుండా చూడు తండ్రి అనుకొని శనివారం నాడు ఒక రెబ్బ తీసుకొని దేవుడికి నమస్కారం చేసుకొని, ఇంకేం మంత్రాలు ఏం లేవండి, ఇది మంత్రంతో కూడుకున్నది కాదు. ఈ క్రియ ఆ రోజు ఆ సంబంధ శనివారం నాడు చేయడం వల్ల జరిగే ఫలితాల గురించి మాత్రం చెప్తున్నాను. ఇది శనివారం నాడు ఇలా రెబ్బ తీసుకొని మీ మనీ పర్సులో మీరు డబ్బు పెట్టుకుంటారు కదా, మనీ పర్సులో పెట్టుకోండి. ఏమండి మీ మనీ పర్సు వాడం, ఒక కవర్ తీసుకోండి, జిప్ కవర్ తీసుకోండి, దాంట్లో పెట్టుకోండి, జేబులో పెట్టుకోండి. కొంతమంది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్లో కూడా పెట్టుకోవచ్చు. ఎలా పెట్టుకోవాలి? మనీ పర్సులో ఈ రెబ్బని, అంటే ఒక్క రెబ్బని మాత్రమే, పూర్తి పాయని కాదండి, ఒక రెబ్బని మాత్రమే తీసుకొని, కొత్తది, పాతది కాదు, కొత్త వెల్లిపాయ తీసుకోండి, దాన్ని తీసుకొని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా శనివారం నాడు పెట్టుకుంటే మళ్ళీ శనివారం వచ్చే వరకు ఉంచి ఆ శనివారం తీసి మళ్ళీ కొత్తది పెట్టుకోండి. మళ్ళీ డౌట్ రావచ్చు, ఈ రెబ్బ ఉంది కదా, కొత్త రెబ్బని నుంచి పెట్టుకోవాలి. అంటే వెల్లుల్లిపాయ పక్కన ఇంకోటి ఉంది కదా కొత్తది, ఆ దాని నుంచి ఇంకోటి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటూ ఉంటే ఏమవుద్దంటే మీ పర్సులో, మీ జేబులో, మీ బ్యాగులో డబ్బు ఖర్చు ఆదా తగ్గి, అంటే డబ్బుని ఏదైతే ఎక్కువ ఖర్చు పెడతారో దుబారా ఖర్చు తగ్గి మీ డబ్బు నిలబడటానికి అవకాశం ఉందని శాస్త్రం చెప్తుంది. ఇది ఏ శాస్త్రంలో చెప్పారంటే మన ఋషులు చెప్పినవి ఇవన్నీ చాలా ఉన్నాయి. లాల్ కితాబ్ చూడండి, పురాణ సాహిత్యంలో కూడా కథల రూపంలో కొన్ని చెప్తూ ఉంటారు. పెద్ద పెద్ద పుస్తకాలు, గ్రంథాలు ఇవన్నీ అవైలబిలిటీ ఉంటాయి. పాతవి 20-30 సంవత్సరాల పేపర్లో కూడా ఇలాంటివన్నీ వేస్తూ ఉండేవారు. ఇప్పుడంటే చూడటం మానేసాం కాబట్టి తెలియదు. ఇది ప్రయోగపూర్వకంగా చేసిన తంత్రంలో ఇదొకటి. అలాగే ఇది శనివారం నాడు, మళ్ళీ వినండి, పదే పదే మీరు అనుమానాలు చాలా వస్తుంటాయి. శనివారం నాడు కొత్త రెబ్బ నుంచి వెల్లిపాయ తీసుకొని ఒకటి రెబ్బ తీసుకొని మీ పర్సులో కానీ మీ బ్యాగులో పెట్టుకొని దేవుడి పటం ముందు పెట్టి సంకల్పం చెప్పుకొని తర్వాత బ్యాగ్లో పెట్టుకోండి, పర్సులో పెట్టుకోండి, ఖచ్చితమైన ఫలితం వస్తుంది. మళ్ళీ శనివారం నాడు పాతది తీసేసి ఇది ఎక్కడ పడేయాలండి? డస్ట్బిన్లో పడేయండి. పారే నది ఉంటే నదిలో పారేయండి, లేదా డస్ట్బిన్లో పడేయండి, ప్రాబ్లం లేదు. మళ్ళీ కొత్త రెబ్బని సేమ్ అలాగే పెట్టుకుంటూ ఉండు, వారం వారం వెల్లుల్లిపాయ రెబ్బని పెట్టుకుంటూ ఉండండి, ఖచ్చితంగా మీకు ధనం అనేది నిలబడుతుంది. ఇది ఒక తంత్రం. అలాగే చాలామంది మిత్రులు అంటుంటారు, సార్ పగలు రాత్రి బాగా కష్టపడ్డామండి, కష్టపడుతున్నాం కానీ అనుకున్నంత ఫలితం రావట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి? ఒక వెల్లుల్లిపాయ రెబ్బ తీసుకోండి. ఒక రెబ్బ తీసుకొని ఇలాంటి నేను మీకు ఖర్చు చూపిస్తున్నాను, తెల్లటి క్లాత్ ఒకటి తీసుకోండి, ఇలా పెట్టండి. పెట్టి ఏం చేస్తారంటే ఇలా చక్కగా నాలుగు మడతలు పెట్టి మూటగా కట్టండి, ఇలా పెట్టండి. మీ లాకర్లో కానీ మీ డబ్బాల్లో కానీ ధనం పెట్టుకుని మన అక్కలు చెల్లెళ్ళు ఇళ్ళల్లో వంటగదిలోనే పోపుల డబ్బాలో పెడుతుంటారు భర్తకు తెలియకుండా. వాళ్ళైనా సరే అన్నిదా భావించొద్దమ్మా, ఎందుకంటే చేస్తున్నది మనం రోజు చూస్తుంటాం, మనం ఎప్పుడు రెగ్యులర్గా చూస్తుంటాం కాబట్టి. దీన్ని కూడా ఏం చేస్తారంటే ఇలాగే ఇలా చక్కగా మడత పెట్టి ఒక వెల్లుల్లిపాయ రెబ్బ, కొత్త రెబ్బని తీసుకొని ఈరోజు ఇదే రోజు చేయాలి, శనివారం నాడే చక్కగా మూటగా కట్టి ఇలా పెట్టి మీ లాకర్లో కానీ డబ్బులు దాచుకునే డబ్బాలో కానీ పెట్టండి, డబ్బులకి ఎలాంటి ఇబ్బంది రాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా మన పూర్వీకులు చెప్పినవే. ఇలా పెట్టి పెట్టుకున్న తర్వాత ఎప్పుడు మార్చాలి అంటే ప్రతి శనివారం నాడు మార్చండి. ఈ రెండు చిన్న తంత్రాలు చేయండి. ఇంకొక తంత్రం నెక్స్ట్ వీడియో చెప్పుకుందాం, ఎందుకంటే వీడియో లెంత్ పెరుగుతుంది, మళ్ళీ బోర్ కొట్టేస్తుంది కాబట్టి ఇంకొక వీడియో వెల్లుల్లిపాయ గురించి మళ్ళీ ఇంకొక వీడియో చెప్తాను మీకు నేను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి అమ్మా, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఇది మన పోపుల డబ్బాలో ఉన్న అద్భుతమైన శక్తి కలిగిన వస్తువులు. మన సుగంధ ద్రవ్యాల్లో చాలా అద్భుతమైన శక్తులు ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తుంటాను, ఖర్చు అయ్యేది కాదు. ధనం ఖర్చు కాకుండా ధనాన్ని సంపాదించుకోవడానికి అంటే మనం నిలబెట్టుకోవడానికి ఈ ఉపాయాలు మాత్రమే. వీటితో మీరు ఏదో అఖండ కోటీశ్వరులు అయిపోతారు, లేకపోతే ఇంకోటి అయిపోతారని ఏమైనా జరగచ్చు. చాలామంది అంటుంటారు ఎన్ని పిచ్చండి భ్రాంతి అండి. మన పూర్వీకులు మనకు చెప్పిన ధర్మంలో, మన సనాతన ధర్మంలో అద్భుతమైన శక్తులు దాగి ఉన్నాయని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. నమ్మి చెయ్యండి, నమ్మకపోతే మాత్రం దీని జోలికి రావద్దు. వీటిని చూడటమే మానే, నష్టం లేదు. కొంతమంది మిత్రులు అంటుంటూ ఉంటారు, ఏమండి అని పని చేస్తాయని. నమ్మకమే జీవితం, నమ్మి చెయ్యాలి. భగవంతుడు అన్నింటిలో ఉన్నాడు. వెల్లుల్లిపాయలో భగవంతుడు ఉన్నాడు అంటే ఉన్నాడు. శుక్రబలం కావాల్సిన వారు వెల్లుల్లిపాయ వాడితే బలం. కొంతమంది మిత్రులు వాడరు, ఆరోగ్యపరంగా కొంతమంది వెల్లుల్లిపాయని ఆహారంలో కూడా వాడరు. అది వాళ్ళకు జైన మతస్థులు వాడరు. ఎందుకంటే ఇవన్నీ కూడా శాస్త్రంలో ఒక్కొక్క దానికి ఒక్కొక్క సంబంధించిన విషయం ఉంది. ధన సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో నిలబెట్టుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖర్చుతో కూడుకున్నది కాదు. ఆచరించి ఫలితాలు పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.